హాయ్ అండి, welcome back to my channel. నేను మీ స్వప్న. మరి ఎలాగో ఇంకొన్ని రోజుల్లో శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళ పండుగ అని చెప్పాలండి. అందులోనూ వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా చెప్పనవసరమే లేదు. ఈ శ్రావణ మాసం అండ్ అలాగే వరలక్ష్మి వ్రతం కోసమని కొన్ని కొత్త కలెక్షన్స్ అన్నీ తెప్పించానండి. ముఖ్యంగా నా పూజా మందిరంలో చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుని ఉంటానండి. ఆ విగ్రహాలకి జ్యువెలరీ కలెక్షన్ అంటే అసలు నాకు ఎంత ఇష్టమో, ఏ ఊర్లకి వెళ్ళినా కూడా ఆ విగ్రహాలకు సంబంధించి ఏవైనా జ్యువెలరీస్ ఏవైనా దొరికాయంటే ఖచ్చితంగా ఎంత కాస్ట్ అయినా కూడా తెచ్చుకుంటానన్నమాట. నాకు అంత ఇష్టం అండి గాడ్ జ్యువెలరీ కలెక్ట్ చేయడం అంటేను. అందులో ఎలాగో శ్రావణ మాసం వస్తుంది అండ్ వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కాబట్టి నేను చాలా జ్యువెలరీస్ కావచ్చు, వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కావచ్చు, అన్నీ కూడా చాలా కొత్త కలెక్షన్స్ అన్నీ తెప్పించాను. ఒకసారి మీకు కూడా అవి చూపించేస్తాను. అవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. నేను ఇప్పుడు మీకు చూపించేటటువంటి ఈ వస్తువులన్నీ కూడా ఒక్క దగ్గరే పర్చేస్ చేసినవైతే కాదండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వస్తువు అలా పర్చేస్ చేశాను. మరి నా దగ్గర ఉన్నటువంటి గాడ్ జ్యువెలరీ కలెక్షన్ మొత్తం ఒకసారి చూపిస్తాను. మామూలుగా ప్రతి వరలక్ష్మి వ్రతానికి నేను అమ్మవారిని బయట నుంచే అలంకరించి తెప్పించుకుంటూ ఉంటానండి. కానీ ఈసారి మాత్రం నా స్వహస్తాలతో నేనే అమ్మవారిని తయారు చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇలాగా కలిసం పెట్టేటటువంటి స్టాండ్ అండి, ఈ స్టాండ్ అయితే తెప్పించాను. అండ్ అలాగే ఈ స్టాండ్తో పాటుగా ఆ స్టాండ్కి సరిపడా కలిసం చెంబు కూడా అన్నమాట. అంటే స్టాండ్ ఉంటేనే మనం అమ్మవారిని పెట్టుకోగలమా అంటే కంఫర్ట్ అంతేనండి, ఇంకేం లేదు. మనకి కొంచెం వర్క్ ఈజీగా ఉంటుంది అంతే, ఇంకేం లేదండి. మరి అలాగే మరి అమ్మవారికి పాదాలు అండ్ అలాగే హస్తాలండి. నాకెందుకో ఈ డిజైన్ బాగా నచ్చాయి, బాగున్నాయి అనిపించి ఈ డిజైన్ అయితే తెప్పించాను అనమాట. వీటితో పాటుగా కమల హస్తాలండి, ఇవి కూడా అసలు ఎంత బాగున్నాయో చూడండి. అండ్ అలాగే తోమాలండి, వరమహాలక్ష్మికి అలంకారం అంతా పూర్తయ్యాక ఈ తోమాల వేస్తే అసలు ఎంత బాగుంటుందో అని ఒక తోమాల కూడా తెప్పించానన్నమాట. ఇది వచ్చి ఓపెన్ మాల అండి. అసలు ఈ మాల చూడ్డానికి డైరెక్ట్గా చూస్తే భలేగా ఉందండి. మెటీరియల్ అయితే అసలు అదిరిపోయిందంటే నమ్మండి, కాస్ట్ కూడా అదిరిపోయింది అనుకోండి. చాలా బాగుందండి ఈ ఓపెన్ మాల. అలాగే అమ్మవారి కొప్పుకి చుట్టేటటువంటి పూల దండలండి, కొప్పు దండలు అన్నమాట ఇవి. అండ్ అలాగే ఈ వరలక్ష్మి వ్రతం కోసంగా ఈ తామర పువ్వు అయితే తెప్పించానండి. అమ్మవారిని చక్కగా అలంకరించి ఆ స్టాండ్ని మనం ఈ తామర పువ్వులో పెట్టినట్లయితే అమ్మవారు తామర పువ్వులో కూర్చున్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే ఇవన్నీ అమ్మవారి కోసం నేను తెచ్చి కలెక్ట్ చేసి పెట్టుకున్నటువంటి జ్యువెలరీ అండి. నాకు భలే పిచ్చండి ఇలాగ జ్యువెలరీ కలెక్ట్ చేయడం అంటే అమ్మవారి కోసం. ఇది చూసారా, కాసుల పేరనమాట.
టూ స్టెప్స్ కాసుల పేరండి. ఒకటి వచ్చి నెక్కు వస్తుంది, ఇంకొకటి కొంచెం లాంగ్గా వచ్చేటటువంటి కాసుల పేరు. ఇవి కుందన్స్ సెట్ అండి. ఇది త్రీ సెట్ వస్తుంది. మనం అమ్మవారికి ఈ మూడు సెట్స్ వేసేసామంటే ఇంకా వేరే జ్యువెలరీ వేయాల్సిన అవసరమే లేదండి. ఒకటి నెక్కి, ఒకటి మీడియం, ఒకటి లాంగ్ అనమాట. కుందన్ సెట్ అండి, చాలా బాగుంటుంది అమ్మవారికి అది వేస్తే మాత్రం. అండ్ అలాగే ఈ జ్యువెలరీ అన్నిటిలో నా ఫేవరెట్ అని చెప్పాలి ఈ ముత్యాల హారం. చూసారు అసలు ఎంత బాగుందో. కింద ఒక పెద్ద తామర పువ్వు వచ్చి పైనంతా ముత్యాలండి, త్రీ లైన్స్ ముత్యాలన్నమాట. అసలు ఈ జ్యువెలరీ అన్నీ కూడా అమ్మవారికి అలంకరిస్తే అసలు ఎంత బాగుంటాయోనండి. అలాగే వడ్డానం కూడా స్టోన్స్లోనే ఒక వడ్డానం తీసుకున్నాను అనమాట. అలాగే స్టోన్స్లోనే అమ్మవారిని అలంకరించడం కోసం పాదాలు అండ్ అలాగే హస్తాలు, కమల హస్తాలు కూడా వీటికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను. ఇవన్నీ వేరువేరుగానే తీసుకున్నాను కానీ ఒకేలాగా మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. మరి అలాగే అమ్మవారి ఫేసెస్ అండి, నేను ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క డిఫరెంట్గా తీసుకుంటూ ఉంటాను. ఈ ఫేస్ మాత్రం అమ్మవారిది నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. సిల్వర్లో తీసుకుని సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ చేయించానండి. అసలు అమ్మవారు చూసారా నవ్వుతూ ఉన్నట్టు ఎంత కలగా ఉందో. మరి ఈ అమ్మవారిని మాత్రం నేను ఈ ఇయర్ తెప్పించుకున్నానండి. ఈ శ్రావణ మాసం మాసం మొత్తం కూడా దేవుడి మందిరంలో పెట్టి పూజించుకోవడం కోసం తెప్పించాను అనమాట. అసలు చూసారా ఆ పసుపుగా ఉన్నదానికి ఆ అమ్మవారి జ్యువెలరీకి అబ్బా అసలు ఎంత బాగుందంటే నిజంగానే ఆ వరమహాలక్ష్మి మన ఇంటికి వచ్చిందా అన్నట్లుగా ఉందన్నమాట. అంత నచ్చిందండి నాకు ఈ అమ్మవారు మాత్రము. అసలు భలే కలగా ఉందన్నమాట అమ్మవారి ఫేస్. మరి ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం కోసం నేను తెప్పించినటువంటి అమ్మవారి ఫేస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ అమ్మవారి ఫేసెస్. సేమ్ మామూలు మన స్కిన్ కలర్లోనే ఉండి అలాగే కనిపిస్తుందండి అమ్మవారు. అసలు చూసారా, నేను జూమ్లో చూపిస్తున్నాను. ఆ ఐబ్రోస్ కావచ్చు, ఆ ఐస్ కావచ్చు, ఆ స్మైల్ కావచ్చు, అబ్బా అసలు నిజంగానే ఎదురుగా అమ్మవారు వచ్చి నిల్చునుందేమో అన్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. అంత బాగుందండి. కాస్ట్ కూడా కొంచెం బాగా ఎక్కువే పడింది. అయినా కూడా నాకు ఈ అమ్మవారే కావాలని తెప్పించాను ఈ ఇయర్కి. ఈ అమ్మవారి ఫేస్కి చక్కగా జ్యువెలరీ కూడా వచ్చేసాయండి. చూసారా, ఇలాగా కమ్మలు, ఆ తల బిళ్ళలు, ఇలాగా మొత్తం ఇలాగే జ్యువెలరీతో పాటుగా ఇలాగే సెట్ వచ్చిందనమాట. ఇంకా అసలు ఈ అమ్మవారిని అలంకరిస్తే ఎంత బాగుంటుందో, నిజంగానే అమ్మవారు ఒక మనిషి రూపంలో వచ్చి కూర్చున్నట్టే ఉంటుందేమో అనిపిస్తుంది నాకైతే. ఎంత బాగుందండి అమ్మ మాత్రము. అండ్ అలాగే ఈ రెండు ఫేసెస్ వచ్చి విష్ణుమూర్తి అండ్ అమ్మవారండి. నేను శనివారం వ్రతాలు అవి ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. అందువల్ల నాకు ఉపయోగపడుతుందని అయ్యవారి మొహం అండ్ అలాగే సేమ్ అదే సైజులో అమ్మవారి ఫేస్ కూడా తెప్పించుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. అండ్ అలాగే నా పూజా మందిరంలో చిన్న అమ్మవారి విగ్రహం ఉందండి. నేను అరుణాచలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఈ విగ్రహాన్ని, మట్టి విగ్రహం అండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ అమ్మవారికి సరిపడే జ్యువెలరీ మాత్రం భలే పిచ్చ పిచ్చగా కొనేస్తూ ఉంటానండి. మరి ఈ జ్యువెలరీలో ముఖ్యంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, తామర పువ్వు అండి, చిన్న తామర పువ్వు అనమాట. ఆ అమ్మవారిని ఈ తామర పువ్వులో పెడితే అసలు భలేగా ఉంటుంది, అమ్మవారి తామర పువ్వులో కూర్చున్నట్టే ఉంటుందన్నమాట. అండ్ అలాగే ప్రభావాలండి, అమ్మవారికి బ్యాక్ సైడ్ కానీ ప్రభావాలు పెడితే మనం అలంకరించినప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా కూడా స్టోన్స్ అండి, green and red and white stones అనమాట. ఇందులోనే రెగ్యులర్ యూస్ కోసమని నేను ఇలాగా ప్లెయిన్లో కూడా ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి బ్రాస్ అండి, అంటే మనకి రెగ్యులర్ యూస్కి తొందరగా స్టోన్స్ ఊడిపోకుండా అండ్ అలాగే త్వరగా ఆయిల్ పట్టకుండా ఉంటుందన్నమాట. రెగ్యులర్ యూస్కి బాగుంటుందని ఇవి రెండు తెచ్చాను. అలాగే ఈ అమ్మవారికి సరిపడేలాగా చిన్నది కిరీటం అండి. అసలు ఈ కిరీటం కోసము నేనైతే ఎన్ని రోజులు వెతికానో, ఇంచుమించు వన్ ఇయర్ నుంచి వెతుకుతున్నానండి ఈ సైజ్ కిరీటం కోసం. అందులో ఈ షేపే కావాలి అని. అసలు ఈ కిరీటం అయితే ఎంత బాగుంటుంది తెలుసా. అండ్ అలాగే ఇది వచ్చి రెగ్యులర్ యూజ్కి ప్లెయిన్ కిరీటం అండి, రౌండ్గా వస్తుంది కదా, ఆ రౌండ్ కిరీటం అన్నమాట. నేను ఇందాక చూపించిన స్టోన్స్ మాత్రం హాఫ్ కిరీటం అండి, అది ముందు హాఫ్ వరకే ఉంటుంది. ఈ రెండు కిరీటాలు అయితే తీసుకున్నానండి అమ్మవారికి. అండ్ అలాగే వీటితో పాటుగా నల్లపూసల దండలండి. నల్లపూసల దండలు అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అమ్మవారికి. అండ్ అలాగే ముత్యాల దండలు అండ్ స్టోన్స్ దండలండి. ఇవి మనము అప్పుడప్పుడు ఫ్రైడేస్ అలాంటప్పుడు వేస్తే భలేగా ఉంటుందండి, అమ్మవారు దగదగా మెరిసిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. అండ్ అలాగే నా పూజా మందిరంలో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయండి, ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ విగ్రహాలు అయితే చాలానే ఉంటాయన్నమాట. ఆ విగ్రహాల కోసము నేనైతే అసలు ఎన్ని జ్యువెలరీ కలెక్ట్ చేస్తాను తెలుసా అండి. చూసారా, ఇవన్నీ కూడా అడ్డిగలు, నెక్లెస్లు, పూసల దండలు ఇలా అన్నమాట రకరకాలుగా. అంటే ఒక వన్ ఇంచ్ విగ్రహం నుండి నా దగ్గర ఒక త్రీ ఇంచెస్ విగ్రహాల వరకు ఉన్నాయండి. వాటికి సరిపడేలాగా చిన్న చిన్నవండి, ఒక హాఫ్ ఇంచ్ నెక్లెస్ల నుంచి ఒక three to four inches necklace, అడ్డిగలు, పూసల దండలండి. ఇలాంటి పూసల దండలు అయితే అమ్మవారికి వేసే ప్రతి డ్రెస్కి మ్యాచింగ్స్ అన్నీ కూడా తెచ్చిపెట్టుకుని ఉంటాను. మ్యాచింగ్స్ మనమే కాదు కదా, అమ్మవారికి కూడా వేయాలి కదా అని. ఈ అడ్డికలు చూసారా, అసలు త్రీ ఇంచెస్ అడ్డిగలు అనమాట, కొంచెం బిగ్ సైజ్ అడ్డిగలు అండి ఇవి. అండ్ అలాగే ఇది అమ్మవారి కోసమని చిన్నది కిరీటం అండి. ఇది చూడండి అసలు ఎంత బుజ్జి కిరీటము. నేను వినాయకుడి కోసమని ఈ కిరీటం అయితే తెచ్చానన్నమాట. భలేగా ఉంటుందండి బుజ్జి కిరీటము. అండ్ అలాగే ఆ శివయ్యకి నామాలు, అమ్మవారికి కమ్మలు, అబ్బా అసలు ఇలా ఎన్ని జ్యువెలరీనో. ఇవైతే ఇప్పుడు నేను చూపించేవైతే కొత్త జ్యువెలరీ అనమాట. పాతవైతే ఇంకా నంబర్ ఆఫ్ అండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మ్యాక్సిమం అమ్మవారికి వస్త్రాలు కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, ఇంట్లో నేనే తయారు చేసుకుంటాను. ఇట్లాంటి స్టోన్స్ అయితే తప్ప బయట నుంచి మ్యాక్సిమం తెచ్చుకోనండి. ఇవన్నీ కూడా ఒకే దగ్గర పర్చేస్ చేసినవి అయితే కాదండి. ఇంచుమించుగా ఒక టూ మంత్స్ నుంచి నేను ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే కొన్ని ఎక్కడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తెచ్చుకున్నవన్నమాట. నేను పర్చేస్ చేసినటువంటి కొన్ని షాప్స్ నెంబర్స్ అయితే మాత్రం కిందున్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వీటిలో మీకు ఏవైనా నచ్చినట్లయితే ఆ నెంబర్స్లో మీరు వాట్సాప్ చేసి ఈ కలెక్షన్ ఉన్నాయేమో ఒకసారి వాళ్ళని డీటెయిల్స్ అడిగితే మరి ప్రజెంట్ ఉన్నాయా అయిపోయాయా అన్న విషయం అయితే మీకు వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు. ఇవైతే నేను ఒకే దగ్గర తెచ్చినవి కాదు కాబట్టి నేను ఒక్కరి నెంబర్ కాకుండా ఒక three to four shops numbers అయితే కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాలంటే ఒక్కసారి మీరు ఆ నెంబర్స్కి వాట్సాప్ చేసి చెక్ చేసుకోండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.